ఏమండి, తల్లిదండ్రులు ఈరోజు బాగలేరు కాబట్టి పిల్లలు బాగలేకపోతున్నారండి. ఆమేన్. అదే తల్లిదండ్రుల్లో ప్రార్థన జీవితం ఉంటే, తల్లిదండ్రులు దేవుని మాట వినేవారైతే పిల్లలు దేవుని మాట వింటారు కదండి. ఆమేన్. తల్లిదండ్రులు దేవుని మాట వినకపోతే పిల్లలు ఎక్కడి నుంచి వింటారు? తల్లిదండ్రులు మందిరానికి రాకపోతే, ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తుంటే పిల్లలు, తల్లిదండ్రులే ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నారు, ఇంకా పిల్లలు ఎలా జీవిస్తారు? ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా విను జాగ్రత్తగా. మొట్టమొదట మారు మారని చెప్పాల్సింది పిల్లలకు కాదు, వాళ్ళ గురించి మీరు వద్దు. ఈ రోజు నుంచి దేవుని మాట విని సన్నిధిలో ఇంట్లో ప్రార్థన చేయి. చెప్పకుండానే నీ కొడుకు వచ్చి నీతో పాటు మమ్మీ నేను కూడా చర్చికి వస్తా కొడు. అర్థమైతే వాళ్ళ ముందు చేయాల్సింది అర్థం కాలే. నువ్వు కొట్టినా తిట్టినా ఇంకా ఏం చేసినా, ఎందుకో ఒరే కొడుకా నువ్వు మారకపోయినావు అనుకో, నేను మీ నాయన ఏదో మందు పోసుకొని తాగుతామని అనుకో, వాడేవాడు మమ్మీ మీకు అంత శ్రమ వద్దు, నేను మూత తీసి నీ గుంతులు పోస్తా. ఆ జనరేషన్ 5G generation ఇది. అంత శ్రమ ఎందుకు మమ్మీ, నేనే గొంతులు పోస్తా, నేనే చంపేస్తా. భయపెట్టి బెదిరించి పిల్లలు మార్చుకోలేవు. దేవుని జ్ఞానంతో నీ కుటుంబాన్ని, పిల్లలు, భర్తను మార్చుకుంటావు. కొట్టు చప్పట్లు గట్టిగా అర్థమైతే. పనికి మాల మాటలు మాట్లాడతారు. ఇదిగో బావా, నువ్వు నేను చెప్పినట్టు వినకపోయినావు అనుకో, మొన్ననే మా అమ్మ 5,000 చీర కట్టింది, నువ్వు మొన్ననే ఫ్యాన్ తెచ్చినావు, ఆ ఫ్యాన్కు ఈ చీరకు పని పెడతా. మాడతాడా? ఏమంటాడు తెలుసా లోపల, మే వద్దు వద్దు అంటాడు లోపల. నువ్వు ఎప్పుడు చచ్చావే, ఇంకొక పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాడే లోపల. పైకి వద్దు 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 అంటున్నాడు. ఆమేన్. భయపెట్టి బెదిరించి సంసారాలు సాగవు. భయపెట్టి బెదిరించి భర్తను మార్చుకో. భయపెట్టి బెదిరించి పిల్లలు మార్చుకోలేవు. దైవ జ్ఞానము కలిగిన వాడివే, కలిగిన దానివైతే నీ కుటుంబాన్ని ప్రభు రాకడకు కట్టుతావు. తద్వారా ఒక ముత్యముగా దేవుడు నిన్ను మార్చి ఉన్నత స్థానాన్ని పరలోక రాజ్యంలో నీకు ఇస్తాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. దైవ జ్ఞానము వినుట వలన మనకు అనుగ్రహించబడునుగాక. ఆయన మాటలు వింటే మనకు విశ్వాసంలో వృద్ధవుతాం. ఆయన మాటలు వింటే నెంబర్ 2 కుటుంబాన్ని కట్టుకుంటాం. ఆయన మాటలు వింటే దేవునికి దూరంగా ఉన్న అనేకులను ఆయన వైపుకు నడిపిస్తాం. ఆయన మాటలు వింటే నిత్య మహిమలో నీకు ఉన్నత స్థానం ఉంటుంది. కాబట్టి ఆయన మాట విందాం. వినటం వలన విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసం వలన దేవుడు మనకు గొప్ప జ్ఞానం ఇస్తాడు.